ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కరుణగల ప్రభువా, ఈ ఉదయము మాతో మాట్లాడుతూ వాక్యం ద్వారా మా ఆత్మీయ జీవితంలో బలపరచమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, తొంభైవ కీర్తన మోషే భక్తులు రచించినటువంటి కీర్తనను. ఈ కీర్తనలోని ప్రాముఖ్యమైన అనేక అంశాలను మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. సాధారణంగా దుఃఖ సమయంలో, మరణ సమయంలో, తర్వాత మానవ జీవితాన్ని ఆలోచన చేసేటువంటి సమయాల్లో ఈ కీర్తన చదువుతూ ఉంటాం. ఈ కీర్తనలోని అనేక విషయాలు జ్ఞాపకం చేస్తాం. ప్రభా, నరుని ఆయుష్ ఎంత? అది డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు, అయినా అది కష్టంతో కూడుకున్నదే కదా అంటాం. ప్రభా, ఇదిగో నరులారా తిరిగి రండి అని నీవు పిలుస్తున్నావు, నరులను మట్టికి మార్చువాడవు అనే విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. కనుక ఈ కీర్తన చూస్తున్నప్పుడు ఇది భారభరితమైందా, దుఃఖ దుఃఖంతో నిండుకున్నదా అనే ప్రశ్న మన హృదయాల్లో కలగవచ్చు. కానీ మోషే భక్తుడు ఒక గొప్ప విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆ గొప్ప విషయం ఏంటంటే, ప్రభువా, వెయ్యి సంవత్సరములు గడిచిన నిన్నటి వలె ఒక సాయంకాలం వలె నీ దృష్టిలో ఉన్నవి. ఒక సాయంకాలము బయట కూర్చొని టీ తాగుతూ సూర్యుడిని గమనిస్తూ చూస్తూ ఆ ఆనందంలో కొద్ది నిమిషాల్లోనే అది అయిపోయినట్లుగా అనిపించినట్టు వెయ్యి సంవత్సరాలు నీ దృష్టిలో అలా గడిచిపోతూ ఉన్నాయి. నీవు నిత్యుడవైన దేవుడవు, నిత్యత్వంలో ఉన్నవాడవు. కనుక నీకు మా దినములు చాలా కొద్దివి. కనుక మానవ జీవితము ఉదయము పూసినటువంటి పువ్వు సాయంకాలంకు వాడిపోయినంత చిన్నది, అంత చిన్న జీవితము మాది. నీవు నిత్యుడవైన దేవుడవు. ఇదిగో నీ కనుల ఎదుట మా జీవితం ఎంత, మా బ్రతికెంత. నీవు చూస్తుండగా సంవత్సరములు గడిచిపోతున్నవి, నీవు చూస్తుండగా దశాబ్దాలు శతాబ్దాలు గడిచిపోతూ ఉన్నాయి కదా ప్రభువా. అందులో మా జీవితం ఎంత, ఎంత చిన్నది. ఇంత చిన్న జీవితము, ఇంత చిన్న మనుషులపై నీ కృప, నీ కరుణ చూపు అని మోషే భక్తుడు విజ్ఞాపన చేస్తున్నారు. మోషే దైవజనులు ప్రార్థన విజ్ఞాపనకు గుర్తుగా కనబడతా ఉన్నారు. దేవునికి కోపం వచ్చినప్పుడు, ఉగ్రత వచ్చినప్పుడు, తీర్పు తీరుస్తున్న సమయంలో ఆయన తగ్గించుకొని దేవుని బ్రతిమలాడి విజ్ఞాపన చేసి వేడుకొని ఇశ్రాయేలు ప్రజ భూమి మీద చెదిరిపోకుండా, నాశనం అయిపోకుండా కాపాడినటువంటి దైవజనుడు, ఎంతగానో బతిమలాడినటువంటి వాడు, గోజాడినటువంటి వాడు, దేవునితో మాట్లాడినటువంటి వాడు. అటువంటి దైవజనుడు మోషే గారు రచించినటువంటి ఈ కీర్తన పరిశుద్ధాత్మ ప్రేరణతో మానవ జీవితము ఏ పాటిది అని ఒక ప్రశ్న. ఇంత చిన్న జీవితాల్లో, ఇంత చిన్న బ్రతుకులో ఉన్న మమ్మల్ని మీరు దయించి చూడండి. చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం, బస్సు ప్రయాణాలు, రైలు ప్రయాణాలు చేసేవాళ్ళు బహుశా నెక్స్ట్ స్టాప్లో దిగిపోవాలి, లేదా కొద్ది నిమిషాలే ప్రయాణం అయితే వారికి సీటు దొరికినా దొరకకపోయినా ఒకవేళ నిలబడి ఉండాల్సి వచ్చినా రైలు ఎక్కి ప్రయాణం చేసేస్తారు. కనుక ప్రయాణం గురించి ఎక్కువ ఆలోచన చేయరు, ఎక్కువ దాని గురించి ఇబ్బంది పడరు. ఎందుకంటే కొంచెం సమయమే కదా, కొంచెం సమయం కొరకు నిలబడ్డా ఏదైనా పర్వాలేదని పట్టించుకోరు, కష్టాన్ని పట్టించుకోరు, దేన్ని పట్టించుకోరు. దేవుని వాక్యం ఈరోజు జ్ఞాపకం చేస్తుంది, జీవిత ప్రయాణం దేవుని దృష్టిలో చాలా చిన్నది. ఈ చిన్న ప్రయాణంలో దేవునితో ప్రేమ గల సంబంధాన్ని ఇక్కడ పెంచుకోవాలి. ఎందుకంటే నిత్యత్వంలో ఆయనతో ఉండడానికి వెళ్తా ఉన్నాం, ఆయన దగ్గర ఉండడానికి వెళ్తున్నాం, ఆయనతో ఉండడానికి, ఆయన దగ్గర ఉండడానికి, ఆయనలో ఉండడానికి వెళ్తా ఉన్నాం. కనుక ఈ ప్రయాణము, ఈ జీవితము అల్పమైందనే విశ్వాన్ని విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇందులో మనం అనుకునే అన్నీ జరగాలని కాక ప్రభువుకు అనుకూలంగా జీవించాలని కోరుకునే హృదయంతో, మనసుతో సిద్ధపడాలి. జీవితాన్ని చూసే దృష్టి, భావన మారిపోవాలి. ప్రతిదినం ప్రభు దృష్టితో జీవితాన్ని చూడడానికి మనం నేర్చుకోవాలి. మానవ దృక్పథాలతో చూస్తే నిరాశ, నిస్పృహలు, ఇబ్బందులు ఇటువంటివి ఎన్నో కలుగుతాయి. కానీ దేవుని దృష్టితో చూడడానికి, దేవుని తలంపు, దేవుని చిత్తం ఏమై ఉన్నది గ్రహించడానికి, ఆయన మనసు, ఆయన ఆలోచన మనలో కలగాలని అనుదినం కోరుకుందాం, ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని, మీ మనసు మాలో కలగజేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.